ఇప్పుడు సుమతీ శతకంలోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. కుక్కోకమెల్ల జదివిన జక్కని వాడైన రాజచంద్రుండైనన్ మిక్కిలి రొక్కము నీయక చిక్కదురావారకాంత సిద్ధము సుమతి. దీని యొక్క భావము, కామశాస్త్రంనంతయు చదివి పండితుడనైనను సుందరుడనైనను మహారాజైనను డబ్బియ్యకుండగా వారకాంత దగ్గరకు రానియ్యదు, అది నిజం అని ఈ పద్యం యొక్క భావము. కొరగాని కొడుకు పుట్టిన గొరగామియ కాదు తండ్రి గుణములు జరచున్, జరకు తుద వెన్ను పుట్టిన జరకునది పెల్ల జరచు సిద్ధము సుమతి. దీని యొక్క భావము, అప్రయోజకుడైన కుమారుడు పుట్టినచో తాను పనికి మాలిన వాడగుటయే కాక తండ్రి సద్గుణములు కూడా చెడగొట్టి వానిని కూడా దుర్జనుని చేయును. చెరకుగడ చివర వెన్ను పుట్టినచో చెరకుగడలోని తీపినంతయును పాడు చేయును కదా అని ఈ పద్యం యొక్క భావము. కోమలి విశ్వాసంబును భాములతో జలిమియన్య భామల వలపున్ వేముల తీయదనంబును భూమీశుల నమ్మికలను బొంకుర సుమతి. దీని యొక్క భావము, ఆడుదాని విశ్వాసమును పాములతో స్నేహమును పరస్త్రీల ప్రేమయును వేప చెట్లలో తీయదనమును రాజులు మాటలాడుచు నమ్మకముగా పలుకు మాటలును అసత్యములు, సత్యములని నమ్మినవాడు మోసపోవును అని ఈ పద్యం యొక్క భావము. గడనగల మగని జూచిన అడుగడుగున మడుగులిడుగు రతివలు ధరలో, గడనుడుగు మగని జూచిన నడపీనుగు వచ్చెననుచు నగుదురు సుమతి. దీని యొక్క భావము, లోకములోని స్త్రీలు సంపాదించెడు భర్తను చూచినచో భక్తి శ్రద్ధలతో సేవలు చేయుదురు, కానీ సంపాదన లేని మగనిని చూచినచో నడిచెడి శవము వచ్చుచున్నవనుచు పరిహాసము చేయుదురు. అప్రయోజకుడు నడిచెడి శవం వంటి వాడని ఈ పద్యం యొక్క అర్థము. చింతింపకు కడచిన పని కిన్ కినికింతులు వలతురని నమ్మకెంతయు మదిలో, నంతపుర కాంతలతో మంతనములు మాను మిదియ మతముర సుమతి. దీని యొక్క భావము, జరిగిపోయిన పనికై విచారింపకుము, స్త్రీలు ప్రేమింతురని విశ్వసింపకుము, వారి అవసరం ఉన్నంత వరకును ప్రేమించినట్లు కనబడుదురు. అంతఃపుర స్త్రీలతో రహస్య ప్రసంగములు విడిచిపెట్టుము. ఇది పెద్దల యొక్క నీతి వాక్యము. పెద్ద ఇంటి స్త్రీలతో మంతనములు ప్రాణం మీదికి తెచ్చునని అర్థము. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైనయట్లు పామరుడు దగన్ హేమంబు గూడబెట్టిన భూమీశుల పాలజేరు భువిలో సుమతి.
దీని యొక్క భావము, చీమలు మట్టిని ప్రోగు చేసి పెట్టిన పుట్టలు చివరికి పాములకు నివాసమైనట్లు అవివేకి అగువాడు కూడబెట్టి దాచుకున్న ధనము చివరికి రాజుల దగ్గరకు చేరును. పూర్వము బ్యాంకులు లేవు, ధనములు కుండలలో పెట్టి భూమిలో గుర్తుగా దాచుకొనడివారు. పెట్టినవారు తీసినచో అది వారిదే, కానీ మరెవ్వరికైనా దొరికినచో భూమి యందలి నిధి నిక్షేపములు రాజునకే చెందునని ఈ పద్యం యొక్క అర్థము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.